ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలు నెరవేరుస్తుందని కార్మిక గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. రాష్ట్రంలో విద్య, వైద్య రంగాల బలోపేతానికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. రైతులు, మహిళల సంక్షేమానికి అనేక పథకాలు అమలు చేస్తున్నట్లు చెప్పారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్, వర్గల్, జగదేవ్పూర్ మండలాల్లో పర్యటించి లబ్ధిదారులకు మంత్రి వివేక్ వెంకటస్వామి రేషన్ కార్డులు పంపిణీ చేశారు. అంతకుముందు వర్గల్ కమాన్ వద్ద మంత్రి వివేక్ వెంకటస్వామికి కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. భారీగా కార్లతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లు అధికారంలో ఉండి కూడా ఒక్కరికి కూడా కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వలేదన్నారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని వర్గాల సంక్షేమంపై దృష్టి సారించిందన్నారు. పేదల కోసం ఆరోగ్యశ్రీ పరిధిని పది లక్షలకు పెంచిందని, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినట్లు చెప్పారు. సిద్దిపేట జిల్లాకు పదివేలకు పైగా ఇండ్లు, గజ్వేల్ నియోజకవర్గానికి మూడు వేలకు పైగా ఇండ్లు ఇచ్చినట్లు చెప్పారు. పేదలకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తున్నామని, రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం ఇస్తున్నట్లు చెప్పారు. విద్యాభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు స్కూళ్లను బాగు చేయించినట్లు చెప్పారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పేద ప్రజలను ఆదుకునేందుకు వివిధ కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు.
ఇక్కడ మొత్తం గజ్వేల్ నియోజకవర్గంలో ఈరోజు గజ్వేల్లో పదమూడు వందల నలభై రెండు కార్డులు, దానిలో దాంతో పాటు నాలుగు వేల మందిని యాడ్ చేయడము, సో సుమారు ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది ఈ రేషన్ కార్డులో ఇంక్లూడ్ కావడం జరిగింది. రేషన్ కార్డే కాదు, రాష్ట్ర ప్రభుత్వం బీద ప్రజలకు పైకప్పు లేదు, పది సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులందరికీ కూడా మొన్న ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది. నేను ఇంతకు ముందు పన్నెండు సంవత్సరాల క్రితం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన, మళ్ళొకసారి అందరి ప్రజలకు పైకప్పు వేసుకోవడానికి ఒక మంచి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి సుమారు పదివేల ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు సిద్దిపేట నియోజకవర్గంలో శాంక్షన్.